హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి, పాస్టర్ గారికి కూడి వచ్చిన మీ అందరికీ వందనాలండి. మరి గడిచిన శనివారం నుంచి ఈ శనివారం వరకు బలిష్టమైన రెక్కలతో మనందరినీ కాపాడి మరి మనకి ఈ అవకాశం ఇచ్చిన దేవుడికి ఒకసారి రెండు చేతులు హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా, హల్లెలూయా. మరి మనం ఈరోజు నాకు దేవుడు ఇచ్చిన కొన్ని మాటలు తెలుసుకుందామండి. మరి దేవుడు నాకు మీలో చిన్నవాడిని అయ్యి ఉండొచ్చు, కానీ దేవుడు నాకు మాటని అనుగ్రహించి దేవుడి యందు ప్రార్థన చేసుకొని దేవుడిని అడిగిన మాటలు అయితే నాకు అనుగ్రహించాడు. మరి ఈరోజు మనం మాట్లాడుకునేది ఏంటంటే ప్రార్థన. ప్రార్థన గురించి మనం మాట్లాడుకుందాం. చిన్నపాటిగా దేవుడు నాకు ఇచ్చిన మాటలు మాట్లాడుకుందాం. అసలు ప్రార్థన అంటే ఏంటండి? ప్రార్థన అనేటప్పటికి మనం
కొంచెం తగ్గి
ప్రార్థన గురించి మాట్లాడుకుందామండి. చిన్నపాటిగా మనం ఏదైనా చేయాలంటే ప్రార్థన చేసుకుని ఏదైనా మొదలెడితే, ఏదైనా చేయాలి అని అనుకుంటే మనం దేవుని యందు ఉన్న వాళ్ళు అయితే, దేవుని నమ్ముకున్న వాళ్ళు అయితే, ఆయన యందు ఉన్న వాళ్ళు అయితే మనం ఏ పని చేసినా ప్రార్థనతోనే మొదలెడతాం. అలాగే ఇక్కడ మరి మనం ఏం చేసినా పనులు దేవుని ప్రార్థన చేస్తాం. ప్రార్థన అంటే మనకు అవసరతలు కానీ, ఏమైనా ఇబ్బందులు వచ్చినా సరే, ఏమైనా పనులు మనకి జరగాలన్నా సరే, ఎవరినైనా మార్చాలన్నా, ఎవరినైనా స్వస్థపరచాలన్నా, మన కుటుంబంలో కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం మనం ప్రార్థన చేసినప్పుడే అది దేవుడి కార్యం జరుగుతుంది. మరి మనం కొన్ని మాటలు తెలుసుకుందాం. ఇక్కడ సామెతల గ్రంథం, మరి మనం ప్రార్థన చేస్తే ఎటువంటి కార్యము జరుగుతాయి, ప్రార్థన చేస్తే మనం ఎటువంటి చేయొచ్చు, ప్రార్థన వల్ల మనకి ఏమైతే ఉంటాయో. సామెతల గ్రంథం 15వ అధ్యాయం, సామెతల గ్రంథం 15వ అధ్యాయం 8వ వచనం చదువు.
భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన
భక్తిహీనులు అర్పించు బలులు యెహోవా హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం.
ఆయనకు ఆనందకరము.
ఇక్కడ దేవుడు ఎంత గొప్ప మాట చెప్తున్నాడంటే, భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. ఇక్కడ దేవుడు మరి ఈ లేఖనం ద్వారా మనకి ఇక్కడ సెలవిస్తున్నాడు. ఇక్కడ భక్తిహీనులు అంటే ఇక్కడ ఎవరు? భక్తిహీనులు అంటే అన్యులు అయి ఉండొచ్చు, లేదా విగ్రహారాధన చేసేవాళ్ళు, పోనీ దేవుని యందు నమ్మిక ఉంచిన వాళ్ళు, దేవుడు అంటే ఎవరో తెలియని వాళ్ళు, వీళ్ళ గురించి చెప్తున్నాడు దేవుడు. భక్తిహీనులు అర్పించు బలులు. ఇక్కడ బలులు అంటే మళ్ళీ మనం ఆలోచిస్తే ప్రార్థనను కూడా అని చెప్పవచ్చు. భక్తిహీనులు అర్పించు, ఇప్పుడు అన్యజనులు కొంతమంది చాలామంది దేవుని నమ్ముకున్న వాళ్ళు అర్పిస్తారు ప్రార్థన, కానీ ఆ ప్రార్థనకి ముందుగా మారు మనసు అయితే ఉండదు. ఇక్కడ భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు అని అంటున్నాడు. ఇక్కడ దేవుని యందు మనం నమ్మిక ఉంచితే అవి మనకి ఏ ప్రార్థన చేసినా జరుగుతాయి. కానీ ఇక్కడ భక్తిహీనులు అర్పించు బలులు, ఇక్కడ భక్తిహీనులు ఎవరైతే ఉన్నారో, భక్తిహీనులు అంటే దేవుని నమ్ముకునే వాళ్ళు కావచ్చు, కానీ దేవుడు అంటే ఎవరో తెలియని వాళ్ళు, వీళ్ళందరినీ ఇక్కడ కొంతమంది మళ్ళీ దేవుడు నమ్ముకున్న వాళ్ళు ఉంటారు, దేవుడు అంటే తెలిసిన వాళ్ళు ఉంటారు, దేవుడు చేసిన కార్యములు చూస్తారు. కానీ కొంతమంది దేవుడు చేసిన కార్యములు ఇక్కడ చూసినా సరే దేవుని యందు వస్తారు, ప్రార్థన చేసుకుంటారు, దైవ సేవకుడి చేత ప్రార్థన చేసుకుంటారు. కానీ ఇక్కడ మనకి మారు మనసు అయితే ఉండదు, ప్రార్థన యందు మనం నమ్మిక ఉంచాం. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకి, దేవుడికి అసలు అర్పించు బలులు అసలు దేవుడికి అనేది ఇష్టం కాదు అని చెప్తున్నాడు ఇక్కడ దేవుడు. ఇక్కడ దేవుడి లేఖనం మనకు సెలవిస్తుంది. ఇక్కడ అసలు ఈ భక్తిహీనులు కొంతమంది ఉంటారు, దేవుని యందు నమ్మిక ఉంచుతారు, కానీ ఓ పక్కన అబద్ధాలు ఆడతారు, ఓ పక్కన బూతులు అనేది ఆడతారు. కొంతమంది ఎన్నో మాటలు మన గురించి తప్పుగా చెప్తారు, మన గురించి ఎన్నో మాటలు మన గురించి చెప్తా పక్క వాళ్ళకి చెప్తూ ఉంటారు, మన గురించి ఎన్నో మాటలు అర్పిస్తారు, ఎన్నెన్నో చెప్తారు, అబద్ధాలు కానీ నిందలు కానీ మన మందు తప్పులు కానీ. ఇక్కడ మనకి చాలా మంది చెప్తారు. అంటే ఇటువంటి వాటి గురించి మనం ప్రార్థన చేసేటప్పుడు ఇటువంటి మనం ఏమి చేయకుండా ముందుగా మనం దేవుని యందు నమ్మిక ఉంచి ఆయనలో మనం విశ్వాసం ఉంచితే, ప్రార్థనలో మనం ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు మనకి ఆ ప్రార్థన అనేది కార్యాలు జరుగుతాయి. కానీ ఇక్కడ భక్తిహీనులు అని ఇక్కడ దేవుడి లేఖనం సెలవిస్తుంది. మరి దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, భక్తిహీనులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ దేవుని యందు నమ్మిక ఉంచిన వాళ్ళు, దేవుని యందు విశ్వాసం లేని వాళ్ళు, దేవుని యందు ఎవరైతే ఉన్నారో లేకుండా జీవిస్తున్నారో వాళ్ళ గురించి చెప్తున్నారు. దేవుడి దగ్గరికి వస్తారు, ప్రార్థన చేసుకుంటారు, కార్యములు జరిగితే మళ్ళీ వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ అలా అంటలే దేవుడు. కానీ అలా చేసిన వాళ్ళందరికీ దేవుడికి ఇష్టం ఉండదు. దేవుని యందు మనం పూర్తిగా విశ్వాసం ఉంచి ఆయనలో మనం కడగబడి మారు మనసు పొందితే అది అప్పుడు మనం ప్రార్థన చేసి ఒకరి గురించి చాడీలు చెప్పడం కానీ, ఒకరి గురించి మనం నిందలు మోయడం కానీ, ఒకరి గురించి వేరే వాళ్ళకి చెప్పడం కానీ, అటువంటివన్నీ మనం ముందుగా మానేస్తే అప్పుడు దాని తర్వాత మనం ప్రార్థన చేస్తే దేవుడు అనేది ఆలకిస్తాడు. అప్పుడు అలా చేస్తే మనకి దేవుడు ఆలకిస్తాడు. ఇక్కడ యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం. ఇక్కడ ఇంకో ముందు మాటలేమో భక్తిహీనుల గురించి చెప్తున్నాడు, ఇక్కడ యథార్థవంతులు నమ్మకస్తులు, ఇక్కడ నమ్మకస్తుల గురించి చెప్తున్నాడు దేవుడు. కానీ దేవుడు ముందు మనం ప్రార్థన చేసేటప్పుడు వ్యక్తిని అయితే చూస్తాడు. ఇక్కడ మన పై మాటలో భక్తిహీనులు అర్పించబడు. ఇప్పుడు ఉదాహరణకి మనం ఆదికాండంలోకి వెళ్తే మరి ఇక్కడ కయీను ఏబేలు అర్పణను అర్పించినప్పుడు కయీను అర్పణ దేవుడు అంగీకరించాడు. కానీ ముందుగా దేవుడు వ్యక్తిని అయితే చూశాడు, ఆ వ్యక్తి హృదయం ఎలా ఉందో అర్పించాడు. ఏబేలు తనకన్నా చిన్నవాడైనా సరే ఏబేలును చూసి చిన్న చూపు చూసి దేవుడు తిన ప్రార్థన ఎందుకు ఆలకిస్తాడు అని ఇక్కడ కయీను అనుకున్నాడు. కానీ ఇక్కడ దేవుడు వ్యక్తిని చూసినప్పుడు కానీ ఏబేలు అర్పణ మాత్రమే మనకి ఆలకిస్తారు, ఈ దేవుని అర్పణ మాత్రం అంగీకరిస్తారు. కానీ కయీను అర్పణ అంగీకరించడు. అదే మనం ఈ రీతిగా భక్తిని అర్పించబడు యెహోవాకు హేయము. మనం ఇలా కయీను వలె జీవించడం కాదు, కానీ ఏబేలు వలె మనం దేవుని యందు నమ్మిక ఉంచి పూర్తి విశ్వాసం ఉంచి ఆయన యందు మనం నమ్మిక ఉంచితే మన ప్రార్థన అనేది దేవుడు ఖచ్చితంగా ఆలోచిస్తాడు. యథార్థవంతులు ప్రార్థన ఆయనకు ఆనందకరం. యథార్థవంతులు ఆయన యందు మనం మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది మన బాప్తిసం తీసుకొని ఆయనలో మనం మారు మనసు పొందితే అప్పుడు మనం ప్రార్థన చేయడానికి హక్కు ఉండదు. ప్రార్థన చేయడానికి మనం ప్రార్థన చేయాలంటే ముందుగా మనకి ఇవన్నీ మనం కలిగి ఉండి ఆయన నమ్మి ఆయన యందు ఆయన ఎవరో తెలుసుకొని అన్నీ తెలిసిన తర్వాత ఆయనకి ప్రార్థన చేస్తే ఆయన మన ప్రార్థన అనేది అప్పుడు ఆలకిస్తాడు. అందుకే ఇక్కడ ఆయనకి ఆనందకరం. అందుకే అప్పుడు యెహోవా దేవుడు ఇవన్నీ మీరు తెలుసుకొని అప్పుడు యథార్థవంతులుగా ఉండి కొన్ని విశ్వాసంగా ఉండి అని చెప్పి ఇక్కడ దేవుడు లేఖనం సెలవిస్తుంది. అప్పుడు చెప్పినప్పుడు దేవుడు ఈ ప్రార్థన అనేది మనకి మన ప్రార్థన అనేది దేవుడు ఎంతగానో అంగీకరిస్తాడు. కానీ ఇక్కడ భక్తిహీనుల ప్రార్థన మాత్రం దేవుడు అంగీకరించనన్నాడు. మన ప్రార్థన చేయవలనే మనం ఇప్పుడు ఎక్కడికైనా వెళ్తే మనం ముందుగా ప్రార్థన చేస్తాం. ఆ ప్రార్థన చేస్తామనే ఒక నమ్మకం ఉంటది. మనం ప్రార్థన చేసుకుంటే సురక్షితంగా తిరిగి వెళ్ళి మళ్ళీ తిరిగి రావచ్చు అనే నమ్మకం ఉంటది. కాబట్టి మనం మళ్ళీ ఆ ప్రార్థన అనేది చేసుకోవద్దు. ఆ నమ్మకంతో అప్పుడు దేవుడు ఆ ప్రార్థన అనేది ఆలకిస్తాడు. అటువంటి నమ్మకం లేకుండా సరే పాస్టర్ గారు చెప్పారు దేవుడు లేఖనంలో ప్రార్థన చేసుకోవాలని ఉంది కాబట్టి అని చేసుకుంటే ఇలా దేవుడు ఆలకించడు. దేవుడు ప్రార్థన అయితే ఇక్కడ ఆలకించడు. మనం ముందుగా ఏదైనా మనం ముందుగా నమ్మిక ఉంచి ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆ ప్రార్థన మనకి ఎంతగానో మనకి ఫలితం ఇస్తుంది, ఎంతగానో మనకి ఆలోచన దయచేస్తుంది. మనకి ఏమైనా ప్రార్థన చేయాలన్నా ముందుగా దేవుడు మనల్ని చూస్తాడు, మన హృదయాన్ని చూస్తాడు, మన ఆలోచన చూస్తాడు, మనం ఎటువంటి వాళ్ళం అనేది చూస్తాడు. మనం ఏమైనా తప్పులు చేస్తున్నామా, ఇప్పుడు మనకి బయట వాళ్ళకి తెలియకపోవచ్చు, పాస్టర్ గారికి తెలియకపోవచ్చు, మనల్ని తెలియకపోవచ్చు, నీ పక్కన వాళ్ళకి తెలియకపోవచ్చు. దాన్ని నీ హృదయం నీ పక్కన వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ నీ హృదయం మాత్రం దేవుడికి ఎరిగిన వాడు. ఆయన అంతరంగం ప్రతిదీ ఎరిగిన వాడు. కాబట్టి ఆయనకు ప్రతి విషయం తెలుస్తుంది. కానీ ఇక్కడ యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం. ఆయన యందు మనం ప్రార్థన చేస్తే, ఆయన యందు విశ్వాసం ఉంచి నమ్మిక ఉంచితే ఇక్కడ దేవుడు ఆయన మన ప్రార్థనని ఆలకిస్తాడు. కానీ మనం ప్రార్థన చేయడం వల్ల ఎంతోమంది కార్యాలు జరగవచ్చు. మనం ప్రార్థనలు చేస్తే ఎంతో మంది మారు మనసు పొందవచ్చు. మనం ప్రార్థన చేస్తే మన పక్క వాళ్ళు మార్చొచ్చు. మన ప్రార్థన వల్ల ఎంతో మంది మారొచ్చు. సంఘం ప్రార్థన చేస్తే అనేకుల మంది జనం రావచ్చు. ఇప్పుడు సంఘం ప్రార్థన చేస్తే అనేక మంది విస్తార మంది జనం వీళ్ళందరినీ మార్చొచ్చు. కానీ మనం ప్రార్థన చేసేటప్పుడు మనం నమ్మకంతో ఉన్నావా? దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నావా? దేవుని యందు, దేవుని పట్ల నీవు భయభక్తులు కలిగి ఉండి విధేయతగా ఉన్నావా? ఇక్కడ చెప్తున్నాడు దేవుడు. మనం ఈ ప్రార్థన చేసే ముందు ఇవన్నీ మనకి కలిగి ఉంటే దేవుడు ఆ ప్రార్థన అనేది ఆలకిస్తాడు. మనం ప్రార్థన చేస్తే ఎన్నో కార్యములు జరగచ్చు. మనం ప్రార్థన చేస్తే స్వస్థత వరాలు కూడా మనకి ఇవ్వచ్చు. మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన అభిషేకాన్ని అయితే మనకి ఎంతగానో ఫలిస్తాడు దేవుడు. కానీ మనం కయీను వలె విధేయత లేకుండా దేవుని యందు ప్రార్థన చేసిన ఆ ప్రార్థన ఆలకించు అని అంటే ఇక్కడ దేవుడు ఆలకించడు. ఏబేలు వలె మా నమ్మిక ఉంచి దేవా నా ప్రార్థనను ఆలకించు అని ఒక్క విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేస్తే వెంటనే నీ ప్రార్థన ఏబేలు వలె వెంటనే తన అగ్ని చేత నిన్ను ఆశీర్వదించి తన నీ ప్రార్థన అనేది తన పాదాల చెంతకు చేర్చుకుంటాడు. కానీ మనం కయీను వలె ప్రార్థన మనం అలా నమ్మిక ఉంచి లేకుండా దేవుని యందు విశ్వాసం లేకుండా ప్రార్థన చేస్తే మనం ఇక్కడ మనకైతే కార్యాలు జరగవు. అలాగే ఇంకో మాట మనం తెలుసుకుందామని యాకోబు రాసిన పత్రిక. ఇక్కడ మనం కార్యాలు జరగాలంటే మనం ముందుగా మనం ప్రార్థన అనేది తెలుసుకోవాలి. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం.
విశ్వాస సహితమైన ప్రార్థన
విశ్వాసహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభువు అతని లేపును.
ఆ రోగిని స్వస్థపరచును. ప్రభువు అతని లేపును. అతడు పాపము చేసిన వాడైతే
అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ ఉంది.
పాపక్షమాపణ నొందును.
ఇక్కడ యాకోబు గారు చెప్తున్నారు. ఇక్కడ దేవుని లేఖనం మనకు సెలవిస్తుంది. ఇక్కడ యాకోబు గారు ఏం చెప్తున్నారంటే విశ్వాసహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. విశ్వాసహితమైన అంటే మనం దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్నామా, దేవుని యందు మనం విధేయతగా ఉన్నామా, దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉన్నామా, ఆయనలో మనం నమ్మి ఉన్నామా, ఆయన నమ్మి ఉన్నామా అని ఇక్కడ విశ్వాసహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. మనం యథార్థవంతుల ప్రార్థన యెహోవాకి ఆనందకరం అని అన్నాడు. ఆయనకి ఆనందకరం అన్నప్పుడు ఇక్కడ మనం విశ్వాసం ఉంచి ఉన్నామా, మనం యథార్థంగా ఉన్నామా, ఇక్కడ దేవుడి లేఖనం ఇక్కడ సెలవిస్తుంది.
విశ్వాసహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచు. మనం ప్రార్థన చేస్తే స్వస్థపరచును. ఎవరైనా మనం ప్రార్థన చేస్తే వాళ్ళకి ఏదైనా అనారోగ్యం కానివ్వచ్చు, ఏదైనా సమస్యలు కానివ్వచ్చు, వాళ్ళ ఇంట్లో ఇబ్బందులు కానివ్వచ్చు, స్వస్థపరచును అని ఇక్కడ చెప్తుంది. కానీ మనకి అటువంటి ఆశీర్వాదములు కూడా ఇక్కడ దేవుడు మనకి సెలవిస్తున్నాడు. మనకు అటువంటివి కూడా ఇస్తాడు అంటే ఇస్తాడు. బైబిల్లోనే కాదు, మనం కూడా ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన అనేది మనకి ఆలకిస్తారు. కానీ మనం ముందుగా విశ్వాసం ఉంచి ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన సువార్తను మనం తెలుసుకొని ఆయన రక్షణ మనం తెలుసుకుంటే ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు ఆ ప్రార్థన మనం చేసినప్పుడు ఏమైతే ప్రార్థన ఉందో ఆ ప్రార్థన మనల్ని ఆలకిస్తారు. విశ్వాసహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతను లేపును. మనం ప్రార్థన చేసినప్పుడు ఆయనకి ప్రార్థన చేసినప్పుడు మనల్ని మనం ఏమైతే ప్రార్థన చేస్తున్నామో వాళ్ళకి ఇబ్బందిగా ఉన్నప్పుడు, వాళ్ళకి ఏమైనా చిన్న గాయాలు తగిలినా, వాళ్ళకి ఏమైనా జరిగినా మనం వాళ్ళ కోసం మనం ప్రార్థన చేస్తే ఇక్కడ ప్రభు అతను లేపును. ఆ ప్రభు ఆ దేవుడు వాళ్ళని స్వస్థపరచును. అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ పొందును. ఇక్కడ అతడు పాపములు, ఇప్పుడు ఎవరైతే మన చుట్టాలు కానీ కావచ్చు, మన బంధువులు కానీ, మన మిత్రులు కానీ, మనకి ఎవరైతే తెలిసిన వాళ్ళు పాపములు చేసిన వాళ్ళు అయితే వాళ్ళ కోసం మనం ప్రార్థన చేసి దేవుని గురించి చెప్తే ఇక్కడ దేవుని గురించి మనం చెప్తే ఆ ప్రార్థన వాళ్ళు మారు మనసు పొంది దాని తర్వాత మనం వాళ్ళ కోసం విశ్వాసం ఉంచి మన ప్రార్థన అనేది ముందుగా మన విశ్వాసంతో చేస్తే ప్రార్థన అనేది ఇక్కడ దేవుడు అంగీకరిస్తాడు. అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ పొందును అని. అతడు ఎవరైతే మనకు తెలిసిన వాళ్ళు ఇప్పుడు ఏదైనా సమస్యలతో ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, వాళ్ళు చెడు చెడు పనులు చేసినా, వాళ్ళు దొంగిలించినా, ఎవరినైనా కొట్టినా, ఏమైనా చేసినా వాళ్ళ కోసం మళ్ళీ వాళ్ళ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మనం సంఘం అనేది మనం ప్రార్థన చేస్తే వాళ్ళని దేవుడు స్వస్థపరచును, పాప క్షమాపణ ఉందును ఇక్కడ చెప్తున్నాడు. మనకి ఎవరైతే తెలిసిన వారి గురించి మన ప్రభు ఇటువంటి ఇటువంటి పని చేసాడు, ప్రభు వీళ్ళని క్షమించు, వీళ్ళని ఒకసారి కరుణించి వాళ్ళతో మాట్లాడు అని ప్రార్థన చేస్తే ఇక్కడ దేవుడు వాళ్ళందరినీ కూడా స్వస్థపరచును. వాళ్ళందరినీ పాప క్షమాపణ నుండి వాళ్ళందరినీ విడిపిస్తాను. వాళ్ళందరినీ ఏమైతే తప్పులు చేశారో, వాళ్ళందరినీ ఏమైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళందరి కోసం మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన అనేది ఆలకిస్తాడు దేవుడు. కానీ మనం ప్రార్థన చేసేటప్పుడు విశ్వాసం ఉంచి ఉన్నామా? మనం ప్రార్థన చేసినప్పుడు విధేయత కలిగి ఉన్నామా? మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఆయనలో మనం నడిచి ఉన్నామా? ఆయన ప్రార్థన మనం చేసే ముందు ఆయనను గూర్చి తెలుసుకొని ఉన్నామా? మనం ప్రార్థన చేసే ముందు ఒకరు తిట్టులాగా ఉన్నామా? ఆయన ప్రార్థన చేసేటప్పుడు ఒకరిని కొట్టేలా ఉన్నావా, ఒకరిని తిట్టేలాగా ఉన్నావా, ఒకరిని ఏమైనా చేసేలాగా ఉన్నావా? అవన్నీ ఒకసారి మనం ఆలోచించుకోవాలి. మనం ప్రార్థన చేసేటప్పుడు విశ్వాసహితమైన ప్రార్థన మనకు కావాలి. మనం విశ్వాసం నుంచి ఆయన ప్రార్థనలో మనం నడుచుకుంటే మనకి ఎటువంటి సమస్య, మనకి ఎటువంటి ఇబ్బంది అనేది రాదు. మనం ఇప్పుడు ఎక్కడికైనా ప్రయాణం చేసినప్పుడు ముందుగా ప్రభువా మేము ఈ రోజు ఎక్కడికి వెళ్తున్నాం, మా మార్గంలో క్షేమంగా ఉండమని ప్రార్థన చేస్తాం. అలాగే మళ్ళీ తిరిగి వచ్చే వరకు కూడా మీ క్షేమాన్ని మాకు కలుగజేయమని అప్పుడు మనం ప్రార్థన చేస్తాం. అప్పుడు దేవుడు అవును వీళ్ళు వెళ్ళేటప్పుడు ప్రార్థన చేశారు, మళ్ళీ ఆ ప్రార్థన కూడా తిను చెయ్యాలని బైబిల్లో ఉంది, కొన్ని పాస్టర్ గారు చెప్పాడని చేశాడా అని కాదు, అది కూడా చూస్తారు. బైబిల్ ఉందని చేశాడా, లేకపోతే నా గురించి నేను మళ్ళీ తిరిగి రావాలి, మళ్ళీ నీ సన్నిధిలో నిలబడాలని మళ్ళీ వాళ్ళు తిరిగి వచ్చే వరకు ప్రార్థన చేశారా అని ఇక్కడ దేవుడు మళ్ళీ ఆ వ్యక్తిని చూస్తాడు. మనం బయటికి వెళ్ళొచ్చి మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మనం ప్రార్థన చేసుకోవాలి. మనం తిరిగి క్షేమంగా వచ్చామంటే ఆయన కృప. ఎందుకంటే మనం ముందుగా ప్రార్థన చేసుకుని బయలుదేరుతాం, ప్రార్థన చేసుకుని ఏదైనా పని చేస్తాం, ప్రార్థన చేసుకుని మనం ఒకవేళ వస్తువు ఏదైనా మనకు కావాలన్నా, ఇంట్లో ఫ్రిడ్జ్ పోతే ఒకవేళ కొత్త ఫ్రిడ్జ్ కొనుక్కోవాలంటే దానికోసం మనం ప్రార్థన చేస్తాం. ప్రార్థన లేకుండా అనేది మనకి జరగదు. మనకి ప్రార్థన ఉంటేనే ఏ కార్యమైనా జరుగుతుంది. నేను కీబోర్డ్ కొనుక్కున్నప్పుడు నేను ఎంత కాలం నుంచి ప్రార్థన చేస్తున్నాను, సుమారు నేను కీబోర్డ్ నేర్చుకున్న తర్వాత ఆ చిన్న బోర్డు మీద నేర్చుకున్న తర్వాత దగ్గర దగ్గర 1.5 ఇయర్స్ సంవత్సరంన్నర వరకు నేను ప్రార్థన చేస్తూ చేస్తూ ఎప్పుడుకో మళ్ళీ దేవుడు నా ప్రార్థన ఆలకించి ఇది ఇవ్వాలా లేదా అని తను కూడా దేవుడు ఆలోచించి మళ్ళీ నాకు అప్పుడు డబ్బులు సహాయం చేసి అప్పుడు నా కీబోర్డ్ అయితే దేవుడు అనుగ్రహించాడు. అలాగే మన ప్రార్థన కూడా మనం ఆలోచించి ప్రార్థన చేయాలి. దేనికోసం మనకు అవసరమా అవసరం కాదా అనేది కూడా మళ్ళీ దేవుడు చూస్తారు. మనకు అవసరమైతే దేవుడు తక్షణమే వెంటనే అది కొన్ని రోజుల్లో మనకి ప్రార్థన అనేది ఆలకిస్తాడు. ఆ ప్రార్థన మనం ఆలకించినప్పుడు, మన ఆ ప్రార్థన దేవుడు ఆలకించినప్పుడు మన ఎంతగానో మనకి ఏమైనా కావాలన్నా, మనకి ఏమైనా సమస్యలు ఉన్నా వెంటనే దేవుడు వాళ్ళందరినీ స్వస్థపరచారు, వాళ్ళందరినీ మార్చుతారు, మన అవసరతను తీరుస్తాడు దేవుడు. ఇక్కడ మనకి ప్రార్థన చేసినప్పుడే మనకి కార్యం జరుగుతాయి. అలాగే మనం ప్రార్థన చేసినప్పుడు మనకి ఎన్నో ప్రార్థన చేసినప్పుడు మనకి దేవుడు వరములు ఇస్తాడు. భాషలతో మాట్లాడే వరములు కానీ చాలా వరములు మనకి దేవుడు అభిషేకం ద్వారా మనం ప్రార్థన చేసినప్పుడు, తన అభిషేకం మనం ఉన్నప్పుడు, మనం ఆరాధన చేసినప్పుడు దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇక్కడ మొదటి కొరింథీ 14వ అధ్యాయం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 13వ వచనం.
భాషతో మాట్లాడువాడు
భాషతో మాట్లాడేవాడు అర్థము చెప్పు శక్తి కలుగుటకై ప్రార్థన చేయ.
అర్థము చెప్పు శక్తి కలుగుటకై ప్రార్థన చేయవలెను.
ఇక్కడ నేను చెప్పినది ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, సెలవిస్తున్నాడు. ఈ కొరింథీయులకు రాసిన పత్రికలు 14 వచనం 13 వచనంలో భాషతో మాట్లాడేవాడు అర్థం చెప్పుటకై ప్రార్థన చేయవలెను. మనం ఇక్కడ ప్రార్థన చేసినప్పుడు, ఏదైనా మనకి ప్రార్థన చేసినప్పుడు దేవుని అభిషేకం మన మీదకు వచ్చినప్పుడు, దేవుని ఆత్మ మన మీదకు వచ్చినప్పుడు, మనం మనకి ఆయన యందు మనం విశ్వాసం ఉంచి ప్రార్థన చేసినప్పుడు, ఆయన అభిషేకం మనకు వచ్చినప్పుడు, మనం భాషతో మాట్లాడినప్పుడు అర్థం చెప్పు శక్తి కలటకై మనం ప్రార్థన చేయాలి. ఒక్కొక్కసారి కొంతమంది మనం ప్రార్థన చేసినప్పుడు అనేక భాషలతో మాట్లాడతారు. ఆ భాష మనకి అర్థం కాదు, కానీ అది మనకి అర్థం కావాలంటే ప్రభు ఇలాగా ప్రార్థన వచ్చింది, దీనికోసం నాకు అర్థం చెప్పండి అని దేవుని అడిగితే అర్థం చెప్పే అర్థం ఆ శక్తిని మనకు ఆ ప్రార్థన చేయవలెను. ఇక్కడ మనకి మనకి ఏమైతే అర్థం కాలేదు, మనకి ఏమైతే సమస్య ఉందో ఇక్కడ ఆ ఏ భాషతో మాట్లాడేవాడు అర్థం కూడా మనం తెలుసుకోవాలి. అప్పుడు కూడా మనం ప్రార్థన చేసినప్పుడు దానికి అర్థమైతే మనకి దేవుడు అనుగ్రహిస్తాడు. అలాగే ఇంకో మాట తెలుసుకుందాం. యాకోబు రాసిన పత్రిక, మళ్ళీ యాకోబు 5వ అధ్యాయం 13వ వచనం.
11.
5వ అధ్యాయం 13వ వచనం.
మీలో ఎవనికైనను శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను.
మీలో ఎవనికైనను శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను.
ఎవనికైనను సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడవలెను.
ఎవనికైనను సంతోషము కలిగిన అతడి కీర్తనలు పాడవలెను. 14వ వచనం.
మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా?
మీలో ఎవడైనను రోగినై ఉన్నాడా?
అతడు సంఘపు పెద్దలను
అతడు సంఘపు పెద్దలను పిలువంపవలెను.
పిలవనంపవలెను. వారు ప్రభువు నామమున అతని నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను.
వారు ప్రభువు నామమున అతని నూనె రాసి అతని కొరకు ప్రార్థించు. ఇక్కడ మళ్ళీ మనం యాకోబు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 13 14 వచనంలో ఇక్కడ దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, ఇక్కడ మీలో ఎవడైనాను రోగి అయి ఉన్నాడా? ఇక్కడ మీ సంఘంలో కానీ, మీ ఇంట్లో కానీ, మీ ఎవరైనా మీ చుట్టాలు బంధువులు కానీ, మీ మిత్రులు కానీ ఎవరైనా ఇబ్బందితో కానీ, ఏదైనా సమస్యలతో కానీ, ఎవరైనా ఇబ్బంది బలహీనతతో కానీ, వాళ్ళకి ఏమైనా గాయాలు జరిగినా ఇక్కడ చెప్తున్నారు, రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలవంపవలెను. ఇక్కడ సంఘపు పెద్దలను పిలవండి. ఈ సంఘపు పెద్దలు ఎవరు? ఇక్కడ సంఘపు పెద్దలు అనేది ఇక్కడ లేఖనం తెలియజేస్తుంది. ఈ సంఘపు పెద్దలు ఎవరనేది అంటే ఇక్కడ పాస్టర్ గారు పాస్టర్ గారిని అదే దైవజనుడు దైవజనురాలని ఇక్కడ సెలవిస్తుంది.
సంఘం పెద్దలను పిలవలెను, వారు ప్రభు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయు. ఇక్కడ సంఘం పెద్దలు అనే ఇక్కడ దైవజనుడిని పిలిచి ఇక్కడ ప్రార్థన చేయమని ఇక్కడ దేవుని లేఖనం సెలవిస్తుంది. ఆ దైవజనుడిని పిలిచి మీ ఇంట్లో కానీ, మీ ఇబ్బందులో కానీ, మీ సమస్యలో కానీ ఉన్న వాళ్ళని పిలిచి వాళ్ళు ఎంతగానో వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు ఇక్కడ పెద్దలు అనేవాళ్ళు దైవజనులు మన కోసం ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన చేసే ముందు ఆయన నామమున స్తుతించి ఆయన నామమున ఘనపరిచి అతనికి నూనె రాస్తే అతనికి నూనె రాసి తన కొరకు ప్రార్థన చేయమని చెప్తాడు. మనం ఇప్పుడు ఎవరికైతే మనకు బాగాలేదో వాళ్ళని దైవజనుల దగ్గర తీసుకొచ్చి లేకపోతే దైవజనురాలు దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళ కొరకు ఇలాగా సమస్య ఉంది, ఇలాగా మీరు ప్రార్థన చేయండి నూనె రాసి అని ఇక్కడ చెప్తే వెంటనే ఆ దైవజనుడు కానీ దైవజనురాలు కానీ వెంటనే నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేసినప్పుడు వెంటనే వాళ్ళు అనేది స్వస్థపరచారు. వెంటనే గాయాలు ఏమైనా ఉంటే అవి వెంటనే తగ్గుతాయి. ఇక్కడ మనం ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థన కూడా ఇక్కడ దేవుడు ఆలకిస్తాడు. ఇప్పుడు ఎవరైతే మీ మిత్రుడికి బాగోకపోతే మీరు వెళ్ళి తనని దైవజనుడి దగ్గరికి తీసుకెళ్ళి తన దేవుడి దగ్గరికి తీసుకెళ్ళి సన్నిధికి తీసుకెళ్తే ఆ ప్రార్థన ఒకసారి నిన్ను కూడా కనికరిస్తుంది. ఆ ప్రార్థన నువ్వు ముందు విశ్వాసం ఉంచున్నావు కాబట్టి నువ్వు తన మిత్రుడు అయినా తన మిత్రుడిని కూడా చూసి నువ్వు తీసుకొచ్చావు కాబట్టి నిన్ను కూడా నేను ఆశీర్వదిస్తాను. ఒక ఆత్మ నువ్వు రక్షించేవాడు కాబట్టి నిన్ను కూడా నేను ఆశీర్వదిస్తాను. నా సేవలో నువ్వు కూడా వాడబడు, నా పరిచర్యలో నువ్వు కూడా వాడబడు అని ఇక్కడ దేవుడు మనకి ఎంతగానో సహాయం చేస్తాడు, ఎంతగానో మనల్ని కార్యం చేసే వాళ్ళ చేస్తాడు. ఇక్కడ ప్రభు నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయాలి. తన కొరకు మన ఇబ్బందులు ఉన్నప్పుడు, మన సమస్యలు ఉన్నప్పుడు మనం ప్రార్థన చేస్తే ఎన్నో కార్యములు జరుగుతాయి. మన పక్కోళ్ళు కానీ, మన గ్రామాన్ని కానీ, మనకి ఎవరైతే ఉన్నారో, మనకి వేరే ఊర్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒకసారి రక్షించమని, వాళ్ళందరినీ మార్చమని మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. కానీ ముందుగా మనం విశ్వాసం ఉంచి యథార్థంగా ఉన్నామా, విధేయతగా ఉన్నామా, ఆయన యందు నమ్మిక ఉంచి ఉన్నామా, ఆయనలో మనం కడిగి ఉన్నామా, ఆయన రక్తాన్ని రక్తపరోక్షంగా మనం ఉన్నామా అని ఇక్కడ తెలుసుకుంటే, మనం ముందుగా ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఆ ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకిస్తాడు. అలాగే కీర్తన గ్రంథము 122 కీర్తన, కీర్తన గ్రంథము 122 కీర్తన 6వ వచనం.
యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి.
యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చాలండి. ఇక్కడ చెప్తున్నాడు దేవుడు ప్రార్థన చేయమని. ఇక్కడ యెరూషలేము యొక్క క్షేమం కొరకు, ఇక్కడ యెరూషలేము అనేది ఒక పట్టణం. యెరూషలేము అనేది చిన్న భూభాగంలో అది చిన్న భాగం. ఇక్కడ యెరూషలేము కొరకు ప్రార్థన చేయండి. ఇక్కడ యెరూషలేము గురించే కాదు కానీ ఇక్కడ మన గ్రామాన్ని కానీ మన కొన్ని ఊర్లు ఎవరైతే అన్యులుగా ఉన్నారో, కొన్ని ఊర్లో ఎవరైతే మారు మనసు లేకుండా అసలు దేవుడు ఎవరో తెలియకుండా వెయ్యి విగ్రహారాధనకి లోబడిపోయి దేవుని యందు అసలు దేవుడు తెలియకుండా ఉన్న వాళ్ళ గురించి కొన్ని ఊర్లు మనం తెలుసుకొని వాళ్ళ కోసం మనం ప్రార్థన చేస్తే ఇక్కడ ఆ ప్రార్థన చేయడం చెప్తున్నారు. ఆ ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థన అయితే ఆలకిస్తారు. మనం ప్రార్థన చేయాలి. ఎవరైతే సమస్యతో ఉన్నారో, ఎవరైతే మన వేరే ఊర్లో ఎవరైతే బాగాలేదో, వేరే ఊర్లో కుటుంబం బాగాలేదో, వేరే ఊర్లో లేని ఎంతో మంది మార్చబడిన వాళ్ళు, మార్చబడలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరి కోసం మనం ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. మన కొరకే కాదు కానీ, మన అవసరతల గురించే కాదు కానీ, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ గురించి కూడా మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఆలకిస్తాడు. కానీ మనం ప్రార్థన చేసేటప్పుడు మనం ఆయన యందు నమ్మిక ఉంచి ఉన్నామా లేదనేది ప్రార్థన మనం ఆలకించాలి. ఆ ప్రార్థన మనం చేసినప్పుడు దేవుని అభిషేకం మన మీదకి వచ్చేయాలి. ఆ ప్రార్థన చేసినప్పుడు ఆయన దిగి వచ్చేయాలి. ఎంతగానో మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన మనకు ఆలకిస్తాడు. మనం యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13 వచనంలో ఇక్కడ దేవుడు ఇక్కడ వర్తమానం ఏమని సెలవిస్తుందంటే, నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేస్తే మనం వాళ్ళందరూ మార్చబడతారని చెప్తున్నాడు. మనం ఉదాహరణకి మనం మంచి సమరయుడి గురించి చూస్తే, మంచి సమరయుడు ఏం చేస్తాడంటే రోడ్డు పక్కన దొంగలు కొట్టేసి ఒక వ్యక్తిని పాడేసి అక్కడ వెళ్ళిపోతారు. మంచి సమరయుడు అని చూసి ఆ వ్యక్తికి నూనె రాసి ద్రాక్షరసం పట్టించి ఆ వ్యక్తిని తన ఇంటికి తీసుకెళ్ళి తనకి ఏమైతే గాయాలు తగిలినా వాటిలన్నిటికీ మంచి ఔషధం ఇచ్చి వాళ్ళు మళ్ళీ తనని బాగు చేశాడు, తనని స్వస్థపరిచాడు. అలాగే నూనె రాచి మనం కూడా ఎవరికైతే బాగాలేదో, వాళ్ళకి ఎవరికైతే ఇబ్బందులు ఉన్నారో, దేవుని తెలిసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి నూనె రాచి దేవుని యందు మనం ప్రార్థన చేస్తే ఎంతగానో మనం విశ్వాసం చూసి దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. కానీ ఇక్కడ యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయడం చెప్తున్నాడు. ఇక్కడ యెరూషలేము అని కాదు కానీ మన ఊర్లో ఏమైతే అసలు అన్యులు తెలియని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి కొరకు మనం ప్రార్థన చేయాలి. మనం అంతెందుకంటే మన గ్రామంలోనే ఎంతో మంది అన్యులు ఉన్నారు. అసలు దేవుడు ఎవరో తెలుసు, దేవుడి కార్యాలు తెలుసు, దేవుడు ఇలా చేస్తాడు, ఈయన నిజ దేవుడు అని తెలిసిన వాళ్ళు ఉన్నారు. కానీ దేవుడి దగ్గరికి రారు. కానీ దేవుని యందు రాక విగ్రహారాధనలో మునిగిపోయి ఎంతగానో చీకటి వాళ్ళని కమ్ముకొని ఉంటది. అటువంటి వాళ్ళ కోసం మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన అనేది మనం ఆ ప్రార్థన అనేది చేస్తే దేవుడు వాళ్ళని తప్పగా దర్శిస్తాడు. తప్పగా వాళ్ళ కళల ద్వారా కానీ, వాళ్ళతో ఏదో ఒక రూపంలో కానీ, వాళ్ళ ఏదో దేవుడు రూపంలో వెళ్ళి మన దేవుడు వాళ్ళతో మాట్లాడి వీళ్ళని స్వస్థపరుస్తారు. వాళ్ళని బాగు చేసి దేవుని యందు వాళ్ళని నమ్మికించేలా చేస్తారు. అప్పుడు మనం ప్రార్థన చేసి వాళ్ళని స్వస్థపరచమని, వాళ్ళని నీ దగ్గర తీసుకురమ్మని, వాళ్ళ కోసం మనం ప్రార్థన చేస్తే వాళ్ళు తప్పకుండా మారుతారు. వాళ్ళని కూడా మనం మార్చి యేసును గురించి సువార్త చెప్పి వాళ్ళు కూడా అనేక ప్రార్థన చేసే వాళ్ళుగా మనం చేయాలి. ఆ ప్రార్థన ముందుగా మనం చేసేటప్పుడు మనం విధేయతగా ఉన్నామా, కయ్యిన్లా ఉన్నామా, ఏబేల్లా ఉన్నామా ఒకసారి మనం ఆలోచించుకోవాలి. మనం కయ్యిన్లా ఉంటే మన ప్రార్థన ఆలకించడు. మన ప్రార్థన ఆలకించాలంటే మనం ఏబేలు వలె, మన ప్రార్థన ఏబేలు వలె మనం ఉంటే మన ప్రార్థన అనేది ఆలకిస్తాడు. ప్రార్థన చేయడం వల్ల ఎన్నో కార్యములు జరుగుతాయి. ఎలీషా ప్రవక్త చూడ ఎన్ని కార్యములు చేస్తాడు. ప్రార్థన చేయడం వల్ల అనేక కార్యములు ఎలీషా ప్రవక్త చేస్తాడు. అలాగే అట్టి రీతిగా బైబిల్ ఉన్న వల్లే కాదని మనం కూడా ప్రార్థన చేస్తే దేవుడు ఇటువంటి అద్భుత కార్యములు మన ద్వారా జరిగిస్తాడు. కానీ మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన అనేది మనం ఎలా చేయాలంటే ఒకరికి వినబడేటట్లు, ఒకరికి అది హత్తుకున్నట్టు మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన పక్కన వాళ్ళు కూడా ఆ ప్రార్థన మన కోసం చేస్తున్నారు, మన కోసం, మన అవసరతల కోసం చేస్తున్నాం, మన గ్రామాల గురించి చేస్తున్నాం. మనం ఎందుకు ఒకసారి వెళ్ళి ప్రార్థన మనం కూడా ఒకసారి తెలుసుకుంటే ఎలా ఉందని వాళ్ళు కూడా వచ్చి మన దగ్గరకు వచ్చి అడుగుతారు. అప్పుడు మనం అటువంటి ప్రార్థన మనం చేసినప్పుడు దేవుని యందు అటువంటి ప్రార్థన మనకి ఇమ్మని ముందుగా దేవుని అడగాలి. దేవా మాకు అటువంటి ప్రార్థన దయచేయమని, ఎంతో మంది స్వస్థపరిచే ప్రార్థన ఇమ్మని, ఎన్నో కార్యం చేసే ప్రార్థన ఇమ్మని మనం అడగాలి. ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తే మనకి కార్యం జరుగుతాయి. కానీ ఇక్కడ ప్రార్థన గురించి దేవుడు ఎన్నో మాటలు సెలవిస్తాడు. కానీ నేను ఇప్పటివరకు చెప్పిన కొద్ది మాటలు మీ జీవితంలో అలా నడుచుకున్నట్లు ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
అందరూ ఒకసారి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
గట్టిగా చెప్పండి.
హల్లెలూయా.